డిజిటల్ చెల్లింపుల వ్యవస్థలో కీలకమైన యూపీఐకి సంబంధించి పలు మార్పులు రాబోతున్నాయి. National Payments Corporation of India August ఒకటి నుంచి కొత్త రూల్స్ తీసుకొస్తోంది. UPI వ్యవస్థపై ఒత్తిడి తగ్గించడంలో భాగంగా బ్యాలెన్స్ చెక్, ఆటో పేమెంట్స్కి సంబంధించిన కొన్ని నిబంధనలు మారనున్నాయి. ఇంతకీ ఏమిటా మార్పులు, యూజర్లపై పడే ప్రభావం ఎంత అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఒకప్పుడు బ్యాంకు ఖాతాలో ఎంత నగదు ఉందో తెలుసుకోవటం చాలా కష్టంగా ఉండేది. UPI అందుబాటులోకి వచ్చాక ఫోన్పే, పేటీఎం, గూగుల్ పే వంటి యాప్స్ సాయంతో ఒక్క క్షణంలో తెలుసుకునే వీలు ఏర్పడింది. బ్యాంకు శాఖ, ఏటీఎం కేంద్రానికి వెళ్లే అవసరం తప్పింది. ఇలా చెక్ చేసుకునే విషయంలో ఇప్పటి వరకు ఎలాంటి పరిస్థితి లేదు. ఇకపై రోజులో యాభై సార్లు మాత్రమే బ్యాలెన్స్ తనిఖీ చేసుకునేందుకు అనుమతిస్తారు. అలాగే ఒక మొబైల్ నెంబర్పై ఎన్ని బ్యాంకు ఖాతాలు లింక్ అయ్యాయో ఇరవై ఐదు సార్లకు మించి చూసుకోలేరు. నెట్వర్క్పై భారం తగ్గించడం ద్వారా వినియోగదారులకు మరింత మెరుగైన అంతరాయం లేని సేవలు అందించడమే లక్ష్యంగా బ్యాంకులు, UPI సేవల సంస్థలు నెట్వర్క్పై భారం తగ్గించడం ద్వారా వినియోగదారులకు మరింత మెరుగైన అంతరాయం లేని సేవలు అందించడమే లక్ష్యంగా బ్యాంకులు, UPI సేవల సంస్థలకు ఎన్పిసిఐ ఈ ఆదేశాలు జారీ చేసింది. ఆటో పేమెంట్స్ లావాదేవీల విషయంలోనూ ఎన్పిసిఐ నిబంధనల్లో మార్పులు చేసింది. సబ్స్క్రిప్షన్లు, యుటిలిటీ బిల్లులు, ఈఎంఐలు వంటి ఆటో పేమెంట్లను రద్దీ లేని సమయంలో మాత్రమే నిర్వహించాలి. ఆటో పేమెంట్ల రిక్వెస్ట్ పెట్టే సంస్థలు రద్దీ లేని సమయంలోనే UPI కలెక్షన్ల రిక్వెస్ట్లను షెడ్యూల్ చేయాలి. యూజర్లు చేసే చెల్లింపులకు ఈ నిబంధన వర్తించదు. UPI ద్వారా నెలకు దాదాపు పద్దెనిమిది వందల కోట్లకు పైగా లావాదేవీలు జరుగుతున్నాయి. ఈ ఏడాది ఏప్రిల్, మే నెలల్లో పలుమార్లు UPI సేవలకు అంతరాయం ఏర్పడింది. అనవసర ఏపీఐ వల్ల ఈ పరిస్థితి నెలకొందని ఎన్పిసిఐ గుర్తించింది. అంటే పదే పదే బ్యాలెన్స్ తనిఖీ చేయటం, పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకోవటం వంటివి ఇందుకు కారణమయ్యాయి. ఈ నేపథ్యంలో ఆగస్టు ఒకటి నుంచి తాజా మార్పులకు శ్రీకారం చుట్టింది. వీటి వల్ల సాధారణ వినియోగదారులపై పెద్దగా ప్రభావం ఉండదు. ఎందుకంటే రోజుల్లో ఎక్కువసార్లు ఎవరూ బ్యాలెన్స్ తనిఖీ చేపట్టరు. ఒకవేళ ఆ పరిమితికి మించి చేసినప్పుడే అంతరాయాన్ని గుర్తిస్తారు. పేటీఎం, ఫోన్పే, గూగుల్ పే వాడే వారందరికీ ఈ నిబంధనలు వర్తిస్తాయి.